ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే మన మిద్దె తోటలో ఏమేం పనులు చేస్తున్నాము, మొక్కలు ఎలా ఉన్నాయి, మొక్కలకి ఎలాంటి పోషకాలు ఇస్తున్నాను, తర్వాత మిద్దె తోటని ఎలా క్లీన్ చేసుకోవాలి, అవన్నీ చూపించేస్తాను. కొన్ని హార్వెస్ట్ చేసిన, అవి హార్వెస్ట్ చేసినవి కూడా చూపిస్తా. మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటో చూపించేస్తాను. చూపించే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నేను మరొక వీడియో చేయడానికి నాకు హ్యాపీగా అనిపిస్తుంది. మీకు కూడా ఈ యొక్క మొక్కలు పెంచడానికి ఎలాంటి టిప్స్ కావాలి, ఈజీగా మొక్కలు ఎలా గ్రో అవుతాయి, మొక్కలకి ఎలాంటి పోషకాలు ఇవ్వాలి, అవన్నీ మీకు తెలుస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసేయండి. బెండకాయలు చూడండి ఎంత పెద్దగా వచ్చాయో. అసలు నేను చూడలేదు, ఇప్పుడు చూశాను. కట్ చేద్దాం దీన్ని. చేతితో కట్ చేస్తే చెట్టు పాడైపోతుంది. ఇంకోటి అక్కడ కూడా రెండు వచ్చినాయి, ఇంకోటి ఇక్కడ కూడా బుజ్జి బుజ్జిగా రెండు వచ్చినాయి. చాలా హ్యాపీ అనిపించింది. మిద్దె తోట ఒకసారి క్లీన్ చేసుకుందాము. వర్షాలు కంటిన్యూగా పడ్డాయి కదా, ఒకసారి మంచిగా ఊడ్చేసుకుని ఫ్లోరు. ఇంకోటి అక్కడ వంకాయ కూడా ముదిరిపోయింది, ఆ వంకాయ తీసేద్దాం. ఇక్కడ మొక్కల పైన ఉన్న అట్లే ఉంచేసాం అనుకోండి, కాయలు ముదిరిపోతుంది. బెండకాయలు తెంపడం పెద్ద టాస్క్. మిర్చిలు కూడా తెంపుకుందా. నా చేతికి ఏంటా అనుకోకండి, చేతికి ఆవిరి తగిలింది అనమాట. ఈరోజు నేను మనము ఇంట్లోనే కొబ్బరి నూనె ఎలా చేసుకోవాలనేటువంటి వీడియో మన ఛానల్లో ఉంటుంది. ఏంటి, అఖిల్ రెడ్డి అనేటువంటి ఛానల్లో, కుకింగ్ ఛానల్ అనమాట అది. దాంట్లో చేసా. అయితే అది మూత తీసినప్పుడు ఆ యొక్క మూతకున్నటువంటి ఆవిరి తగిలింది. అలా ఆవిరి తగిలినప్పుడు పొక్కు రాకుండా ఉండాలంటే టూత్ పేస్ట్ పెట్టాలన్నమాట. మనం ఏ టూత్ పేస్ట్ వాడితే ఆ టూత్ పేస్ట్ పెట్టేటప్పుడు పొక్కు రాదు. అందుకోసమని అది అలానే ఉంది. అది పెట్టుకున్న తర్వాత ఒక మినిమం ఒక 2-3 అవర్స్ వరకు కూడా వాటర్ వేయద్దు అనమాట. వాటర్ వేసాము అంటే మనము ఒక 2-3 గంటల కంటే ముందే మళ్ళీ పొక్కు వచ్చేస్తుంది. అందుకోసమని ఇంకా నేను పెట్టేసుకుని పైకి వచ్చేసాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చూడండి ఎంత మంచిగా పొడుగు పొడుగుగా ఉన్నాయి కదా. అయ్యో, మీది కూడా అట్లా వస్తుందా అనుకున్నాను. ఇదిగోండి కొన్ని బెండకాయలు వచ్చాయి. యాక్చువల్గా నేను అసలు చూడలేదు మొన్న. కొన్ని ముదిరిపోయిందా? ముదిరిపోలేదు. ఇరిగిందంటే ముదిరిపోలేదు. ఇంత పెద్దగా వస్తాయి అనమాట. ఒక్కసారి తెచ్చా సీడ్స్, తర్వాత నుండి ఎప్పుడు అవే వాడేస్తున్నాను. ఇంకో రెండు మూడు ఉన్నాయి బుజ్జిగా, రేపు పొద్దున తెంపుకుందాంలేండి. పచ్చిమిర్చిలు కొన్ని తెంపేసుకుందాము. మిద్దె తోటనైతే కొంచెం క్లీన్ చేసుకునే పని ఉంది, క్లీన్ చేసుకుందాము. మిరపకాయలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. మిర్చి బజ్జీ మిరపకాయలు ఉంటాయి చూడండి, అవే టేస్ట్ వస్తున్నాయి అనమాట. ఎంత తిన్నా అసలు స్పైసీనెస్ లేదు, ఏ కర్రీలో వేసినా చట్నీలలో వేసినా కానీ. కానీ మనం ఏంటంటే మన తోటలో పండించుకున్నప్పుడు ఎలాంటి పెస్టిసైడ్స్ వేయట్లేం కదా. మిర్చికి అయితే చాలా పురుగుల మందులు వేసి పెంచుతారు కాబట్టి మనం మిద్దె తోటలో కంపల్సరీ ఈ యొక్క మిర్చి మొక్కలు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి దానికి మిరపకాయ లేకుండా ఏ పని చేయలేం కదా. బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తే స్నాక్ వరకు కూడా, ఈవినింగ్ స్నాక్ వరకు కూడా ప్రతి దానికి మిర్చి కావాలి.
ఏమంటారు చెప్పండి? నేనైతే మిర్చి ఈ మధ్యలో 1 మంత్ అవుతుంది. 1 మంత్ నుండి అయితే మనం కూరగాయలు ఏం తీసుకోలేదు. మొన్ననేమో వెజిటేబుల్స్ ఏమీ లేవని తీసుకురావడానికి వెళ్ళాను. ఆకుకూరలు వేసా, చూడాలి వస్తాయేమో. నేను వేసినప్పుడు వర్షం పడుతుంది, వర్షం పడొద్దు అనమాట. ఒక్క రోజన్నా ఆగాలి, ఆగుతవి మనకి ప్రొపగేట్ అవుతాయి. ఇదిగోండి, ఇది మొన్ననైతే క్రూన్ చేసేసాను పచ్చిమిర్చి మొక్కని, అది పూత రావట్లేదని. ఇలా గ్రీన్గా ఉండాలి, అది ఈ కలర్లోకి వచ్చింది అంటే అది కాత రాదనమాట. ఇదిగోండి, ఇవన్నీ సూర్యమిర్చి. వీటికి ఎరువు వేసుకోవాలి, రేపు వేసుకుందాం ఎరువు. రేపు అఖిల్కి స్కూల్ హాలిడే అనుకుంటా. ఒకవేళ హాలిడే ఉన్నా లేకపోయినా అఖిల్ని స్కూల్కి పంపించేసినాక నా పని చేసుకునైనా వేసుకోవాలి.